మహిళల స్వయం ఉపాధికి ఆర్థిక ప్రగతికి టైలరింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని పద్మశ్రీ అన్నారు కాకినాడ వెంకటరత్నపురం గాంధీభవన్లో ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు నిర్వహిస్తున్న శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ శ్రీనివాస్ అధ్యక్షత వహించగా ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ ముఖ్య అతిథులుగాను గాంధీభవన్ అధ్యక్షులు వైఎస్ఎస్ మూర్తి విశిష్ట అతిథిగాను సెక్రటరీ వక్కలంక రామకృష్ణ గౌరవ అతిథిగా పాల్గొన్నారు తొలుత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ఎమ్మెల్సీ రిబన్ ఖాతరించి మాట్లాడుతూ మహిళలు స్వయం ఉపాధికి అందించేందుకు ముందుకు వచ్చిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ కు అభినందనలు తెలిపారు ప్రతి ఒక్కరికి కుట్టు మిషన్లు అందించిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ను మహిళలందరూ గుర్తించుకోవాలన్నారు గాంధీ భవన అధ్యక్షులు వైఎస్ఎస్ మూర్తి సెక్రటరీ వకలంక రామకృష్ణులు మాట్లాడుతూ ఎస్ఎస్సీ ఫౌండేషన్ సేవలు కుట్టు మిషన్లు పొందిన మహిళలు శిక్షణ పొందుతున్నా జీవిత కాలం గుర్తుంచుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కరినారాయణరావు ఎస్ఎస్ఏ ఫౌండేషన్ కోఆర్డినేటర్ సౌజన్య జనసేన నాయకులు బండి సుజాత బంటి జాహ్నవి మహిళలు తదితరులు పాల్గొన్నారు మనందరికీ తెలుసు ఈ రోజుల్లో విమెన్ ఎంపవర్మెంట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అయ్యింది ఎందుకంటే ఒకనొక రోజుల్లో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ జైలు మాత్రమే తీసుకున్నారు మహిళకి ఇంటి వరకే పరిమితం చేశారు కానీ ఈ రోజుల్లో మేమందరూ సమానమే అని చెప్పేసి అందరూ ఈక్వల్గా కుటుంబం కోసం కష్టపడదాం లైఫ్లో పై కొద్దాం పిల్లలకి మంచి మంచి చదువులు చదివించుకుందాం ఉద్దేశంతో ప్రతి మహిళ కూడా రూమ్ దాటొచ్చి బయట కష్టపడుకుంటాను కూడా సో అందులో ఇనిషియేటివ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారు అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా మరి ఇక్కడ డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఇది డాక్టర్ సరోజిని బోస్ అలాగే వాళ్ళ హస్బెండ్ డోస్ గారు పెట్టిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ద్వారా ఈబ్యూషన్ ట్రైనింగ్ అన్నది ఇది చూడడం జరుగుతుంది రీసెంట్గా ఈ ఫౌండేషన్ ద్వారాగా నవంబర్లో ఇరవై రెండు మంది మహిళలకి కుంటి మిషన్లు పంపిణీ చేయడం జరిగింది మరి పంపిణీ చేయడంతో పాటు వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తే మనకి బాగుంటుంది ఫ్రీగా అని ఆలోచన చేసి మనం రోజు నుంచి రోజుకి మూడు బ్యాచ్లు చెప్పిన మహిళలకి కుది మిషన్ ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది మహిళలందరూ కూడా దయచేసి దీని మీద డిపెండెంట్ అని కాదండి మహిళలు ఎప్పుడు కూడా దే మల్టీ టాస్కర్స్ వాళ్ళు ఏంటంటే ఐదు పనులు కాదు పది పనులన్నా ఒకసారి చక్క పెట్టగలరు ఎందుకంటే దే హ్యావ్ మ్యాజిక్ ఇంజన్ హ్యాండ్స్ అని మనం చెప్పచ్చు అన్నా కాదు వాళ్ళ లైఫ్లో కూడా చేసేది ఎప్పుడు కూడా మ్యాజిక్ ఇల్లే ఇది ఈ స్టిచ్చింగ్ నేర్చుకోవడం వల్ల ఏంటంటే జస్ట్ ఒక సపోర్టివ్ టూల్గా మనకు ఉంటుంది ఎప్పుడైనా అవసరం వచ్చింది అంటే మీరు అది ఇంట్లోనే నేర్చుకోవచ్చు లైబ్రీవుడ్ కోసం లేదంటే జాబ్స్గా కూడా అంటే ఎస్ఈబిడబ్ల్యూ టీచర్స్ కానీ స్కూల్లో కూడా అంటే స్టిచ్చింగ్ నేర్పించేదాని కోసం కూడా జాబ్ కూడా మీకు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది సో ఏది కూడా ఒకటే గుర్తుపెట్టుకొని మనం ఎప్పుడు కూడా ఏది నేర్చుకున్నా ఏది ఆక్యుపేషన్ నేర్చుకున్నా ఏ వృత్తి కూడా ఏది కూడా చిన్నది కాదు ఎందుకంటే మనం కష్టపడి మన కుటుంబం కోసం ఆ పని చేస్తున్నాం సో మీరు అందరూ కూడా మహిళలకి వచ్చిన మహిళలు మీరే కాకుండా ఇతర మహిళలు అందరికీ కూడా సపోర్టివ్గా నిలబడి ఓకే ఫైనాన్షియలే కాదు అదర్వైజ్గా ఏంటంటే మాట వస్తాయినా సరే వాళ్ళు కష్టం వచ్చేప్పుడైనా సపోర్టివ్గా నిలబడి వాళ్ళకి ఒక హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మహిళ అనేది షీఈ్ స్ట్రాంగ్ కానీ తను ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుంది లైఫ్లో నేను ఇందాక రంగాను కదా షీఈస్ అ మల్టీ టాస్క్ అలాగో మల్టీ రెస్పాన్సిబిలిటీస్ తన మీద ఎప్పుడైతే వస్తుందో తను కొంచెం నేర్చబడిపోతుంటుందో ఒకప్పుడు సో మీరు అందరూ ఏంటంటే వాళ్ళకి సపోర్ట్గా నిలబడి తోడుగా నిలబడి ఏంటంటే ఇలాగే ఫైనాన్షియల్ హెల్ప్ అంటే ఈ సపోర్ట్ కూడా ఇస్తే డెఫినెట్లీ షీఈస్ గోయింగ్ టు అచీవ్ సక్సెస్ ఇన్ హర్ లైఫ్